మేము మాకు అనుగ్రహించినటువంటి పునీత శౌరి వారి యొక్క మహోత్సవాన్ని జరుపుకున్న సందర్భంలో మా గ్రామాన్ని, మా విచారణ దీవించండి. మా విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధులైన శౌరి ద్వారా ఏ విధంగానైతే సువార్తను బోధించి క్రీస్తు ప్రభుకు సాక్షిగా ఉన్నావు, మేము కూడా మా జీవితాల ద్వారా క్రీస్తుకి సాక్షిగా ఉండేలాగా మీ కృపావరాలు ప్రసాదించండి. పునీత శౌరి ద్వారా మేము ఏర్పాటు చేసుకోబోయేటువంటి పండుగలు అన్నీ కూడా సక్రమంగా జరిగేలా ఉన్నా, మరి ముఖ్యంగా ఈరోజు మేము ఎగరవేస్తున్నటువంటి పతాకము క్రీస్తు ప్రభు విజయాన్ని సాధించడానికి గుర్తుగా సాతానుపై విజయాన్ని సాధించి పరలోకం చేరినటువంటి క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలో మేము కూడా నడిచేలాగా మమ్మల్ని దీవించండి. తయారవుతున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా మీ కృపావరాలతో అనుగ్రహించమని ముఖ్యంగా నడుపుతున్నటువంటి పెద్ద మనుషులను, గ్రామస్తులను, యువజయువకులందరినీ కూడా దీవించి మీ కృపావరాలతో మమ్మల్ని నింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తుల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేము ఆశీర్వదించి పతాకాన్ని దీవించి కాపాడుదురుగాక.
ఆమేన్. పునీత ఫ్రాన్సిస్ శౌరివార పాలక పునీతుడా, పునీత గోవా శౌరివార గ్రామ పాలకుడా, పునీత ఫ్రాన్సిస్ శౌరివార పాలక పునీతుడా, పునీత గోవా శౌరివార గ్రామ పాలకుడా.
ఫ్రాన్సిస్ పాలక పునీతుడా, పునీత గోవా శౌరివార గ్రామ పాలకుడా, పునీత ఫ్రాన్సిస్ శౌరివార పాలక పునీతుడా, పునీత గోవా శౌరివార గ్రామ పాలకుడా. మా కోసం.